God of masses Narasimham Nandamuri Balakrishna కథానాయకుడిగా mass commercial hit సినిమాల దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న తాజా సినిమా akhanda2thaandavam. దీనికి తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి ముందు బాలకృష్ణ బోయపాటి శ్రీను చేసిన అఖండకు సైతం ఆయనే సంగీతం అందించారు. పాటలతో పాటు నేపథ్య సంగీతం సినిమా విజయంలో కీలక పాత్ర పోషించింది. అందుకనే అఖండ2 సంగీతంపై అంచనాలు తారాస్థాయిలో నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పుడు విడుదలైన అఖండ2 తొలిపాట చూస్తే అంచనాలు మించిందనే చెప్పాలి. ఇక అఖండ2 సినిమాలోని తొలిపాట తాండవమును ముంబైలో విడుదల చేసింది చిత్రబృందం. దిగ్గజ గాయకులు శంకర్ మహాదేవన్, కైలాష్ ఖేర్ సహా దీపక్ బ్లూ ఈ యొక్క పాటను పాడడం జరిగింది. కళ్యాణ్ చక్రవర్తి రాయడం జరిగింది. తమన్ సంగీతం అందించిన ఈ పాట కేవలం బాలయ్య అభిమానుల్ని, ప్రేక్షకుల్ని మాత్రమే కాదు, శివభక్తులకు సైతం పూనకాలు తెప్పించేలా ఉంది. సినిమాలో మొదటి పాట బాగుందని పేరు వచ్చింది. తాండవం రీల్క్ వీడియో చూస్తూ అందులో మేకింగ్ వీడియో షాట్స్ సైతం కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ పూనకాలు తెప్పించేలా ఉన్నాయి. ముఖ్యంగా రామ్ లక్ష్మణ్ మాస్టర్లు కొన్ని ఫైట్ సీన్లు కంపోజ్ చేస్తున్నట్లుగా అర్థమైపోతూ ఉంది. ఇక సింహ లెజెండ్ అఖండ హ్యాట్రిక్ హిట్స్ తర్వాత బాలకృష్ణ బోయపాటి శ్రీను కలయికలో అఖండ2తో డబుల్ హ్యాట్రిక్ మొదలయ్యింది. అఖండ విజయంతో సినిమాపై మరిన్ని అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాను బాలకృష్ణ చిన్న కుమార్తె నందమూరి తేజస్విని సమర్పిస్తూ ఉన్నారు. 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. సంయుక్త మీనన్ ఈ యొక్క మూవీలో హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. డిసెంబర్ 5న ఈ యొక్క సినిమా పాన్ ఇండియా లెవెల్లో తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. తాజాగా విడుదలైన సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ Raghava Lawrence గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మేకింగ్ వీడియోస్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Raghava Lawrence చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.